ఓం నమః శివాయ, జయ శ్రీమన్నారాయణ. మనము చదరంగము భగవద్గీత గురించి తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు నేను ఇంట్రడక్షన్ చూసాము. ఈరోజు మనం సోల్జర్ గురించి తెలుసుకుంటే, ఈ సోల్జర్స్, ఈ సైనికులు, ఈ భటులు ఈ ముందు స్థితిలో ఉంటారు కదా, రాజ్యాన్ని కాపాడుతూ ఉంటారు. ఈ ముందు స్థితిలో ఉన్నప్పుడు ఈ సోల్జర్ మొదట తన ఇష్టము, మొదట వన్ స్టెప్ అయినా వేయచ్చు, లేకపోతే తన ఉన్న స్థితి నుంచి డైరెక్ట్ టూ స్టెప్ అయినా వేయచ్చు, ఒకసారి మాత్రమే. అలా వేసిన తర్వాత ముందుకు వెళ్తూ ఉంటాడు. ముందుకు వెళ్ళేటప్పుడు అపోనెంట్ సోల్జర్ ఎదురుగా వస్తే మాత్రం ఈ క్రాస్లో అతన్ని చంపే శక్తి ఉంటుంది. సోల్జర్ కావచ్చు, అపోనెంట్ ఏ పాన్ అయినా కానీ క్రాస్లో చంపే శక్తి ఉంటుంది. ఇక్కడ మనము ఈ చదరంగంలో ఉన్నటువంటి ఈ భటుడు కర్తవ్యం గురించి తెలుసుకుంటే చాలా మనకు అద్భుతం వేస్తుంది. ఏంటంటే ఈ భటుడు అనేవాడు ముందుకు వెళ్తాడు కానీ వెనుకకు రాడు. ముందుకు వెళ్ళడమే తిన ఇతని యొక్క కర్తవ్యం. ముందుకు వెళ్ళి అయితే వీ వీర మరణం పొందాలి, లేకపోతే ఆ అపోనెంట్ ఉచ్చ స్థితికి చేరుకొని అక్కడ నుంచి వేరే పదవిని పొంది, క్వీన్ పదవో రుక్ పదవో వేరే ఒక పదవి పొంది మళ్ళీ తన రాజ్యానికి వచ్చే శక్తి ఉంటుంది. అంతేకాని ఈ అంతకుముందు మాత్రం ఈ వెనుకకు వచ్చే శక్తి ఉండదు ఇతనికి. అదేవిధంగా మన ఈ లౌకిక ప్రపంచంలో కూడా చూసుకుంటే మన యొక్క కర్తవ్యం ఏంటంటే ఒక మంచి గోల్ పెట్టుకోవడము, దాని గురించి ఆలోచించడం. స్వామి వివేకానంద అదే అంటాడు కదా, నువ్వు ఒక ఐదు ఆశయాలు తీసుకున్నావు అనుకో, వాటి గురించే నిరంతరము నీ యొక్క నర నరాల్లో రాత్రి పగలు ఏం చేస్తున్నా సరే వాటి గురించి ఆలోచించు అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి ఈ లౌకిక ప్రపంచంలో, ఈ ప్రపంచంలో ఉన్నత స్థితిని, తను అనుకున్న లక్ష్యాన్ని, ఒక మంచి జాబు కావచ్చు, ఒక మంచి పదవి కావచ్చు, ఏదైనా కానీ తన యొక్క ఉన్నత స్థితిని చేరుకుంటాడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ సోల్జరు ఎలాగో రాజు కాడో, ఈ సోల్జర్ ఏం చేసినా రాజు అయితే కాడు, వేరే పదవి పొందుతాడు కానీ రాజు మాత్రం కాడు. ఈ లౌకిక ప్రపంచంలో అంతే. మనకు స్వామి వివేకానంద ఈ ఈ మాట కూడా అంటాడు, మనకి ఏది ప్రాప్తం అదే దక్కుతుంది, అంతేగాని వేరే వాళ్ళ మీద మాత్రం దోషాన్ని ఆరోపణ చేయకు అంటాడు. సో అదే ఆధ్యాత్మిక ప్రపంచంలో మాత్రము ఈ జీవుడు భగవంతుడు అవుతాడు. ఎంత అద్భుతం చూడండి. లౌకిక ప్రపంచంలో సాధారణ వ్యక్తి ఈ భటుడు రాజు కానట్టు, ఒక సా ఒక వ్యక్తికి తన తనకు ప్రాప్తం లేని వస్తువు పొందనట్టు ఈ భటుడు కూడా రాజు కాడు. కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో మాత్రం జీవుడు బ్రహ్మస్థితిని పొందుతాడు. ఏ విధంగా? భగవంతుడి నామాన్ని జపిస్తూ. సో ఈరోజు అంశం ఏంటంటే రెండు కర్తవ్యాలు. ఈ భటుని యొక్క కర్తవ్యం ఏంటంటే మొదటిది ముందుకు వెళ్ళడమే. వెనుకకి రావాలంటే ఒకటే చాయిస్ ఏంది, ముందుకు వెళ్ళి అపోనెంట్ యొక్క ఉచ్చస్థితిని చేరుకొని అక్కడి నుంచి పదవిని పొంది మళ్ళీ వెనుకకు రావాలి, లేకపోతే వీరమరణం పొందాలి. ఇది మన కర్తవ్యం కూడా అంతే. అయితే ఉన్నత లక్ష్యమా, లేకపోతే భగవంతుని పొందడమా? ఉన్నత లక్ష్యము భగవంతుని పొందడం ఎందుకంటున్నా అంటే మనకు ఈ ప్రపంచంలో కోరికలు ఉంటాయి కాబట్టి ఆ కోరికలు తీరిన తర్వాతనే మనం భగవంతుని చేరుకుంటాము. సో ఆ కోరికలు ఏ ఉన్నతంగా ఉండాలి. ఆ ఉన్నతంగా ఉన్నప్పుడు మాత్రమే మనము ఈ బటూన్ లాగా ఆ ఉచ్చ పదవిని పొందుతాము, లేకపోతే వీరమరణం పొందుతాము. ఆధ్యాత్మిక ప్రపంచంలో చూసుకున్నట్లయితే ఒక సాధువు ఉండనుకో, ఆ సాధువుకి ఏంది, నిరంతరము ఈ జపమాల జపాన్ని జపిస్తూ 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 భగవంతుణ్ణి పొందడం, అది ఒక ఆధ్యాత్మిక సాధకుని యొక్క కర్తవ్యము. లౌకిక ప్రపంచంలో జీవుని యొక్క కర్తవ్యం ఏంది, నిరంతరము ఉన్నతమైన జీవితం గురించి ఆలోచించడము. ఆ ఉన్నతమైన జీవితం గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ చివరికి ఆ ఉన్నతమైన జీవితాన్ని పొంది మళ్ళీ నెక్స్ట్ పొందేది ఏంటంటే మన హిందూ ధర్మం ఏమని చెప్తుంది, భగవంతుని పొందడము. సో ఇక్కడ మనకు ఈ సోల్జరు, ఇంత చిన్న సోల్జరు మనకు ఇంత అద్భుతమైనటువంటి విశేషాన్ని చెప్తుంది. ఏంటంటే ముందుకు వెళ్ళు, అయితే వీరమరణమా లేకపోతే ఉచ్చస్థితి పొంది మంచి పదవిని పొందడమా, తర్వాత నీ రాజ్యానికి రావడమా. సో మనం కూడా నిరంతరం ఈ బటూన్ లాగా చిన్న చిన్న విషయాలే మనల్ని మనల్ని ఎంతో కాపాడుతాయి. మనము ఈ భగవంతుడి నామాన్ని జపించడం చిన్న విషయం అనుకుంటాం, కానీ మీరు రోజుకు మీకు టైం ఉంటే ఈ రోజుకు ఒక మాల జపించండి, చాలా చాలా సంతోషంగా ఉంటారు. మీకు ఇష్టమైన నామం ఏ నామమైనా సరే ఆ నామాన్ని జపిస్తే మాత్రం ఈ సోల్జర్ లాగా మనము వీరమరణమన్నా పొందుతాము, లేకపోతే ఉచ్చస్థితి అంటే ఇక్కడ భగవంతుని పొందడము. సో ఈరోజు టాపిక్ ఇది.